ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగుతున్నాడు తమన్. తమన్ ఒక సినిమాకి సైన్ చేశాడంటే ఆ సినిమాని మ్యూజికల్గా హిట్ చేసే వరకు ఆగడు. తాజాగా తన నుండి వచ్చిన రెండు సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేశాడు ఈ మ్యూజిక్ డైరెక్టర్. సంక్రాంతి కానుకగా విడుదలైన రెండు సినిమాలు గేమ్ చేంజర్ అండ్ డాకు మహారాజ్ సినిమాలకి తమన్ మ్యూజిక్ అందించిన విషయం తెలిసిందే. ఈ రెండు సినిమాల్లో గేమ్ చేంజర్ కు కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ పడగా డాకు మహారాజ్ మాత్రం మంచి కలెక్షన్స్ రాబడుతూ ముందుకు దూసుకుపోతుంది. ఇక డాకు మహారాజ్ విజయంలో తమన్ కీలక పాత్ర పోషించాడని చెప్పాలి. దర్శకుడు బాబీ కొల్లి సినిమాని ఎంత పర్ఫెక్ట్ గా తెరపైకి తీసుకొచ్చినా దానికి తగ్గట్టుగా ఎలక్ట్రిఫైయింగ్ మ్యూజిక్ తో తన బీజియంతో సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడు తమన్. ఆ విషయంలో 100కి 200% మార్క్స్ సంపాదించుకున్నాడు తమన్. ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న తమన్ ప్రభాస్ కి మ్యూజిక్ అందించడంపై ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశాడు. నిజానికి తమన్ గతంలో లారెన్స్ అండ్ ప్రభాస్ కాంబోలో వచ్చిన రెబెల్ సినిమాకి మొదటిగా తమన్ మ్యూజిక్ చేయాల్సి వచ్చిందట. ఆ సినిమాకి సంబంధించి అడ్వాన్స్ కూడా తీసుకొని మ్యూజిక్ సంబంధించిన సిట్టింగ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ అయిందట. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ నుంచి తమన్ తప్పుకోవాల్సి వచ్చిందంటూ కూడా చెప్పుకొచ్చాడు. ఇక ఆ సినిమాకి రాఘవ లారెన్స్, చిన్నాని ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు రెబెల్ సినిమాకి ఆ మ్యూజిక్ అందించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా మరోసారి అప్పుడు మిస్ అయిన అవకాశం రాజాసాబ్ సినిమాతో తమన్ మరోసారి దక్కించుకున్నాడు. మారుతి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాకి తమన్ తన మ్యూజిక్తో మ్యాజిక్ చేశారంటూ కూడా ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ సినిమా మరో 2 నెలల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ప్రభాస్ తన కెరీర్లో మొదటిసారి హారర్ అండ్ కామెడీ జానర్లో నటిస్తుండడంతో ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి భారీ బడ్జెట్తో భారీ గ్రాఫిక్స్ హంగులతో రాబోతున్న రాజాసాబ్ సినిమా విడుదల తర్వాత ఏ రేంజ్ విజయాన్ని సొంతం చేసుకుంటుందో అని తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.